కేటీఆర్ అలా మాట్లాడుతూ విచారణకి నేను సహకరిస్తా విచారణకి నేను వెళ్తా విచారణకి ఎన్నిసార్లు పిలిచినా పోతా అని చెప్పి మాట్లాడుతున్నావు ఈ ఫార్ములా కార్ రేసింగ్ లో అస్తవ్యస్తంగా దాన్ని నిర్వహించి అడ్డంగా దొరికిపోయిన వ్యక్తివి నువ్వు మంత్రివర్గ అనుమతి లేకుండా యాభై ఐదు కోట్లు విదేశీ కంపెనీకి పంపించింది నువ్వు ఆర్బీఐ అనుమతి తీసుకోకుండా డబ్బు పంపించమని చెప్పింది నువ్వు ఈ రోజు దొంగ దొరికిపోయినాక నంగనాచి లెక్క మాటలు మాట్లాడుతున్నాం సిక్కు ఉండాలి ఏదైతే పాటించవలసింది పాటించకుండా సరైన ప్రొసీజర్ లో చేయకుండా అడ్డగోలుగా తెలంగాణ ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసి దొరికిపోయి ఈ రోజు నీతి లెక్క ఏమి తప్పు చేయడం లెక్క మాట్లాడుతున్నాం మూడు సార్లు కాదు దొంగతనం చేసిన మూడు వందల సార్లు అధికారులు పిలిచినా పోవాల్సిందే సమాధానం చెప్పాల్సిందే నిజంగా నువ్వు సత్యాలుష్యంధు అయితే ఆ విచారణలో వాస్తవాలు చెప్పి అంగీకరించాల్సిన బాధ్యత నీ పైన ఉంటది అవన్నిటినీ పక్కన పెట్టి మా ప్రభుత్వం నీ పైన కేసులు పెట్టి మిమ్మల్ని లోపల పెట్టే అవసరం నాకు లేదు కాంగ్రెస్ ప్రభుత్వము నిన్ను లోపల పంపించి నిన్ను విచారణ చేపట్టి విచారణకి పిలిచి పైశాషిక ఆనందం పొందుతుందని మాట్లాడుతున్నాం మరి ఇదే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారిని మా అందరి పైన అడ్డగోలుగా అక్రమంగా వందలాది కేసులు పెట్టి జైలు చేసి డిటెన్షన్ సెల్ లో పెట్టి మరి దాన్ని పైశాషిక ఆనందం పొందినవా లేదా దాన్ని అని అంటారా ఈ రోజు వాస్తవానికి నీ కోరిక ఏదైతే ఉందో జైల్లోకి వెళ్ళాలని చెప్పని అది ఒక్కసారి కాదు వంద సార్లు నువ్వు చేసిన ప్రతి స్కామ్ కూడా వంద సార్లు నువ్వు జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది నీ కోరిక నెరవేరాలని చెప్పి నేను కూడా కోరుకుంటున్నా నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే బాధ్యతనే ఉంటే ఈ డ్రామా కంపెనీ లాపి ఏదైతే సంబంధించి నీ దొంగ నాటక ఆపి విచారణలో వాస్తవాలు చెప్పాలే తప్ప ఈ దొంగ నాటకాలు ఈ దొంగ డ్రామాలు స్వయంగా నీ కుటుంబ సభ్యులే ఎలా నువ్వు దయ్యం అని చెప్పి నిన్ను ఉద్దేశించి మాట్లాడుతున్నారు మరి ఈ పంచాయతీ అంతా తెలంగాణ రాష్ట్ర స్వముని దోచుకుంటేనే వచ్చింది కదా కేటీఆర్ బిడ్డ కబర్దార్ మాటలు మాట్లాడే ముందు నువ్వు నీ అయ్యా నీ కుటుంబ సభ్యులు తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్నారు నువ్వు కాంగ్రెస్ పార్టీని చూసుకున్నాడు కాదు నువ్వు చేసిన అక్రమాలకి తెలంగాణ ప్రజలు నిన్ను చూసుకొని నిన్ను నువ్వు కుటుంబ సభ్యుల్ని నీలకేసి కొట్టిండ్రు వచ్చే ఎన్నికల్లో కనీసం మీరు ఎమ్మెల్యేలుగా కూడా గెలిచే పరిస్థితి ఉండదు